రంజాన్ నెల చివరి రోజులో భాగంగా సోమవారం ఈద్-ఉల్-ఫితర్ నమాజులు ముస్లిం సోదరులు అత్యంత ఘనంగా నిర్వహించారు. స్థానిక గొల్లగూడెంలో ఉన్న షియా మతస్థులకు చెందిన మస్జిదే జహారా సున్నీ జామియా మస్జిద్ వద్ద ముస్లింలు ఉదయం నుండి ఈద్-ఉల్-ఫితర్ ప్రత్యేక నమాజ్ చదివారు. అనంతరం ఒకరొకరు ఈద్ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. నిరుపేదలు పొరుగువారి పట్ల ప్రేమ దయాగుణంతో మెలగాలని, దాన ధర్మాల్ని నిర్వహించాలని, ప్రవక్త బోధించిన మార్గాల్ని ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా అనుసరించాలని ఢిల్లీ నుండి విచ్చేసిన మౌలానా తాజిం అబ్బాస్ రిజ్వీ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కాజిం హుస్సేన్, పెయింటు సాహెబ్, అలీ అక్బర్, సాదక్ హుస్సేన్, హుస్సేన్ సయ్యద్ అలీ, గులే హసన్ భుట్టో, ఇర్ఫాన్ అలీ హసన్, ఖుర్షీద్ హుస్సేన్, హైదర్ అబ్బాస్ సాబుతో పాటుగా అధిక సంఖ్యలో ముస్లిం సోదరులు పాల్గొని ఈద్ వేడుకలు ఘనంగా జరుపుకున్నారు.